Nike advertisement జస్ట్ do it అని. Just do it Nike advertisement. ఇండైరెక్ట్‌గా చెప్పాలంటే అది మన కర్మ సిద్ధాంతం లాంటిదన్నమాట. నువ్వు రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను, అవతలెల్లుండి చేస్తాను అని చెప్పేసి ఎప్పుడుకో వాయిదాలేస్తే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. చాలామంది తెలివైనోళ్ళే. బట్ ఎప్పుడు చేసే పని అప్పుడు చేయడమే ప్రధానమైన విషయం. వాయిదాల పద్ధతి ఉంది దేనికైనా అంటే కుదరదండి. నైకే జస్ట్ డు ఇట్. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి అని. ఎప్పుడైతే జస్ట్ డు it అన్నావు అనుకో, మనసులో వచ్చిన ఆలోచనలు పేపర్ మీద రాసి ప్రణాళిక తయారు చేసుకుని నువ్వు చేసుకుంటూ పోతే కొన్నాళ్ళకి సక్సెస్ అనేది అద్భుతంగా వస్తుందండి. ఈ యొక్క సింబల్కి అర్థం మీకు షూలు వాడే వాళ్ళందరికీ తెలుసు. Nike advertisement. అది మన కర్మ సిద్ధాంతం నుంచి వచ్చింది. భగవద్గీతలో the law of action నుంచి వచ్చింది. లా ఆఫ్ థాట్ అంటే రిపీటెడ్గా ఒక థాట్ గురించి ఆలోచించడం. ఆ ఆలోచన కార్యరూపంలో పెట్టడాన్ని ఎగ్జిక్యూషన్ అంటాం. ఎగ్జిక్యూషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే యాక్షన్ ద్వారా స్టార్ట్ అవుతుంది. చాలామంది law of attraction, law of attraction, law of attraction, ఆకర్షణ సిద్ధాంతం, ఆకర్షణ సిద్ధాంతం, ఆకర్షణ సిద్ధాన్ని ఒక ఆవకాయ జాడికలో కూర్చుని టేస్టీగా ఉంటుందన్నమాట. అది ఒక లేజినెస్ని బద్దకిష్టగా మార్చేస్తుంది. ఆ లా ఆఫ్ అట్రాక్షన్కి లా ఆఫ్ యాక్షన్ తోడవ్వాలి. ఇప్పుడు ఆలోచన అనేది ఇక్కడ ఉంది, ఆలోచన ఆచరణలో పెట్టాలి కదా. అది Nike advertisement. Just do it అంటే అర్థం అది. నువ్వేమనుకుంటున్నావో, ఎలా ఫీల్ అవుతున్నావో, ఎలా విజువలైజేషన్ చేసుకుంటున్నావో, ఎలా అఫర్మేషన్ చేసుకుంటున్నావో, ఏదైతే నీకు పొందాలనుకుంటున్నావో ఆ పొందడానికి తగిన కార్యం ముందడుగేయాలి. Step forward. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పోయాం అంటే అనుకుంటే పోం కదండి, అడుగేస్తే పోతామండి. అడుగు ముందడుగు, స్టెప్ ఫార్వర్డ్. అదే నైక్ అడ్వర్టైజ్మెంట్లో ఆ షూల యొక్క కంపెనీ అది. ఆ షూ వేసుకుని ముందుకు అడుగేయాలి కదా. Just do it, law of action. మీరు మనసులో పెట్టుకుని ఇది గొప్ప అవ్వాలి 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 అనుకుంటే ఇంటర్నల్ సక్సెస్ వస్తుంది కానీ ఎక్స్టర్నల్ సక్సెస్ రాదు. అది కార్యరూపంలో పెట్టండి, అయిపోతుంది అంతే. కాగల కార్యం గాంధర్లో తీర్చినట్టుగా లా ఆఫ్ అట్రాక్షన్ కూడా సక్సెస్ అయిపోతుంది. చాలామంది ఆలోచిస్తూ చూస్తూ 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 జీవితాలు చించుకుంటారు. మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ కాంతికర్ నమస్తే. I love you.